హలో అండి, welcome back to my channel Nishitha Mahender Reddy. అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నది Nishitha Mahender Reddy vlogs. నా పేరు నిషిత. ఎక్కడి నుంచి అయితే నా morningroutine అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ ఫస్ట్ బయటికి రాగానే ఆ పిచ్చుకల సౌండ్ అదంతా మంచిగా అనిపించింది, అందుకే వీడియో అయితే తీసాను అది క్లిప్. సో ఇక్కడ నుంచి అయితే ఫస్ట్ నా morningroutine start అవుతుంది. ఈ బట్టలతోనే స్టార్ట్ అయింది ఈరోజు కూడా. ఎందుకంటే ఈ బట్టలన్నీ అక్కడ బాస్కెట్లో ఉండడం వల్ల చూస్తే ఎలా అనిపించింది, అందుకే బట్టలన్నీ ఎక్కువ అయిపోయినాయని మిషన్లో అయితే వేసేస్తే కొంచెం మార్నింగ్ వేసేస్తే ఎండకి ఎంతే కదా ఈవినింగ్ వరకు అని, సో మిషన్లో అయితే వేసేసాను మార్నింగ్ లేవగానే. బట్టలు మిషన్లో వేసి ఇక్కడికి వచ్చి చూసేసరికి ఇక్కడ షూస్, బొమ్మలు. మేము ఈవినింగ్ టైంలో బయట కూర్చుంటాం కదా మంచం వేసుకొని, సో బొమ్మలు అవన్నీ కింద పడేసి ఉంటుంది హనీ పాప. సో ఇవన్నీ చదువుతున్నాను. హనీ పాపకి ఎన్ని షూజో చూడండి, చెప్పులు, షూస్ అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ పేర్స్ అని ఉంటాయి, చిన్నగా అయినాయి అని పెద్దగా అయినాయి అని సరిపోవట్లేవు అని తనకు నచ్చనివని. సో చాలా చాలా పేర్స్ ఉంటాయి చెప్పులు అయితే. ఇంకో ఫోర్ పేర్స్ ఉన్నాయి ఇక్కడ బయటనే, ఇంకా ఇంట్లో టూ ఉన్నాయి, ఇంకా వా వాషింగ్ మిషన్ దగ్గర ఇంకా వన్ ఉంది. మొత్తం ఒక సెవెన్ సిక్స్ పేర్స్ ఉండొచ్చు. ఇంకో ఇక్కడ కోతులు అయితే చాలా ఉంటాయండి. మా బ్యాక్ సైడ్ ట్యాంక్ ఉంటుంది కదా, ట్యాంక్ వాటర్ ఫ్లో అవుతూ ఉంటుంది, మోటార్ బంద్ చేయకుంటే అక్కడ కుంటలాగా అవుతుంటుంది. అక్కడ స్విమ్మింగ్ చేయనీకను సో ఎండలకు తట్టుకోలేక ఇవన్నీ అక్కడ ఇట్లా మనం పైనుంచి దుంకుతాం కదా స్విమ్మింగ్ చేసేటప్పుడు, ఇవి కూడా సేమ్ ట్యాంక్ మీద నుంచి కిందికి దుంకుతాయి స్విమ్మింగ్ చేయనీకని. ఇంకా లోపలికి వచ్చేసరికి వెసల్స్ అన్నీ నైట్ వాష్ చేసి పెట్టుకుంటా కదా, అవన్నీ నీట్గా అయితే చదురుకుంటున్నాను ఇక్కడ. సో నైట్ నేను కొన్ని అంట్లనే తోమేసుకుంటాను, ఇంకా నైట్ తిన్నవి అట్లా ఉంటాయి. స్టవ్ అయితే చాలా మెస్సీ మెస్సీ అయిపోయింది, అదంతా నీట్గా క్లీన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఫ్రైడే కదా, నేను ట్యూస్డే ఫ్రైడే హౌస్ క్లీనింగ్ మొత్తం పెట్టుకుంటాను లైట్గా. అంటే స్టవ్ మళ్ళీ ఊడవడం, తుడవడం. ఊడవడం అంటే కామన్, ఎప్పుడైనా తుడుస్తాం, కానీ తుడవడం మాత్రము ఫ్రైడే ట్యూస్డేనే తుడుస్తాను. ఇంకా stove Friday Tuesday compulsory mandatory. So ఇక్కడైతే వాష్ చేసేసాను. ఇంకా డ్రై క్లాత్తోనే తుడిస్తే బాగుంటుంది కదా అని అయితే వాటర్ మొత్తం పోయేటట్టు డ్రై క్లాత్తోనైతే తుడుస్తున్నాను ఇక్కడ.
వెసల్స్ అన్నీ వాష్ చేసుకొని మంచి స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని ఏం మెసి మెసి లేకుండా నీట్గా ఉంటే చాలా బాగుంటుంది ఆ డే మొత్తము. నాకు అలానే ఇష్టము. ఇది వచ్చేసి అయితే నిన్న నెయ్యి పట్టి నెయ్యి పట్టాను కదా, సో అదైతే ఇక్కడ ఇదేదో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన నెయ్యి, ఇదేమో నిన్నటి నెయ్యి. సో అది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మళ్ళీ వెన్న వచ్చేసింది పాల మీద మీగడ. సో అదైతే తీసి బాక్స్లో అయితే స్టోర్ చేస్తున్నాను ఇట్లా. నాకు ఆ బాక్స్ ఫిఫ్టీన్ డేస్ కల్లా ఫుల్ అయిపోద్ది. అదైతే వెన్న తీసి నెయ్యి అయితే వేసేస్తాను ఇక్కడ ఇంకా. సో మా వారైతే వాటర్ can ఇంకా వెజిటేబుల్స్ తీసుకొని వచ్చారు. మా పాపం మా వారికి కష్టం ఏంటంటే వాటర్ can తీసుకురావడం. ప్యూరిఫైర్ కొంటా అంటాడు కానీ నేనే కొంచెం ఆగుదాం కొంచెం ఆగుదాం లే ఇప్పుడు ఎందుకు అంత వేస్ట్ చేయడము, తెస్తున్నావు కదా అని అంట. కానీ పాపం మా అతను ఏమంటాడంటే నువ్వు తెచ్చుంటే నీకు అర్థమయ్యేది, వాటర్ can కింద నుంచి పైకి మోసుకురావాలంటే ప్యూరిఫైర్ కొంటే అయిపోద్ది కదా అని అంటాడు. నేనే కొంచెం వెయిట్ చేయమంటున్నాను. సో ఇక్కడ పాలు అయితే తీసుకొస్తాడు. అలానే వాటర్ తీసుకొచ్చేటప్పుడే సమ్మర్ కాబట్టి రోజుకి వన్ can అయిద్ది. అదే వింటర్ రైనీ సీజన్ అయితే టూ డేస్కి వస్తుంది ఒక క్యాన్ మాకు, ఓన్లీ మేము ముగ్గురమే కాబట్టి. సో ఇవైతే నైట్ మిగిలిన పాలు. ఇప్పుడు పోచే అయితే మార్నింగ్ పాలు. నైట్ మిగిలిన పాలు హనీకి దాపియను, అవి పె పెరుగన్న తోడేస్తా, లేదంటే నేనన్నా కాఫీ అట్లా తాగుతా. అందులో ఏం స్ట్రెంత్ బలం అట్లా ఉండదు కదా, విటమిన్స్ అవన్నీ పోతాయి, వెన్న మొత్తం పోతుంది కాబట్టి ఏముండదు కాబట్టి హనీకి అయితే దాపియను.
అయ్యో గ్యాస్ అయిపోయినట్టుంది, మంట వస్తలేదు.
ఇందాక తెచ్చిన పాలు అయితే దాపిస్తాను.
నానా గ్యాస్ అయిపోయింది,
ఏంది
గ్యాస్ అయిపోయింది, చూద్దురా ఒకసారి.
అయిపోయిందా?
వెలుగుతలేదు ఏందా, మంట వస్తలేదా ఏందా అని చూసేసరికి
కింద ఆన్ చేసిన గ్యాస్కు.
లే ఆన్ చేసే ఉంది. ఇంకా ఇందాక వచ్చింది ఆల్రెడీ, ఆన్ చేసిన.
ఓకే తెద్దాం తీమా, ఇంకోటి తెద్దాం.
తెస్తారా ఇప్పుడు? ఏమైంది, సిలిండర్ దొరికిందా?
చేస్తున్నా, ఫోన్ చేస్తున్నా, మా దోస్తులు చేస్తున్నా, సతీష్ రెడ్డికా, సత్యనారాయణకా, మా వేణుకా, ఎవరికో వాళ్ళు చేయాలి కదా.
ఇంట్లో లేదు సిలిండర్, మామయ్య వాళ్ళ ఇంట్లో.
సతీష్ లేదు,
నేను ఫైవ్ డేస్ నుంచి చెప్తున్నా అసలు గ్యాస్ అయిపోతుందని.
ప్రయత్నం చేద్దాం.
మా హనీ అయితే లేచింది, ఇంకా మా వారైతే రాలేదు, సిలిండర్ దేనికని పోయింది కదా. పాపం నైట్ కూడా ఈమె ఫుడ్ ఏం తీసుకోలేదు, తొందరగా పడుకుంది. ఆఫ్టర్నూన్ నిన్న పడుకోలే కదా, అయితే పాలు తాగేసి ఎయిట్కే పడుకుంది. ఎప్పుడు నైన్కి ఫుడ్ తినలేదు, ఫుడ్ కూడా తినలేదు. పాపం ఆకలి అవుతుందేమో. ఇంకా సిలిండర్ దేనికని పోయిండో చూడాలి, వస్తాడేమో. అని ఆకలి అవుతుందా? ఇది చూడని, ఆకలి అవుతుందా? డాడీ వస్తాడు, ఆగు సిలిండర్ తెస్తాడు.
ఫైవ్ డేస్ నుంచి అనుకుంటూనే ఉన్నాం సిలిండర్ అయిపోతుందని, చెప్తూనే ఉన్నా కానీ ఇంకా అంత మరీ దాని గురించి అంత కేర్ తీసుకోలేదు. ఇప్పుడు అయిపోద్దా అన్నట్టే ఉన్నాము. సో ఇప్పుడైతే సడన్గా అయిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. టిఫిన్ అదేం కాలేదు, ఇంకా టీ కూడా తాగలేదు. ఇంకా ఈరోజైతే నా హెల్త్ కూడా సరిగ్గా లేదు. చూడాలి ఏమైద్దో, ఇప్పుడు తెస్తాడేమో ఇంకా. హనీ.
సో ఇంకా మా వారు అయితే సిలిండర్ అయితే తీసుకొని వచ్చిండు. మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఎక్స్ట్రా సిలిండర్ ఉంటుంది కానీ అదైతే ఫిలప్ చేపిలేదంట. సో ఇంకా వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే సిలిండర్ అయితే తీసుకొని వచ్చిండు. మళ్ళీ వాళ్ళకి ఫిలప్ చేసి అయితే వాళ్ళకి ఇచ్చేయాలి. మీతోనైతే కొన్ని షేర్ చేసుకోవాలి. మేము సోషల్ మీడియాలో కనిపిస్తున్నాము, మా పి మా పాపని కానీ, మా హస్బెండ్ని కానీ, నేను కానీ, మా లైఫ్ స్టైల్ కానీ, మా బిహేవియర్ అన్నీ మీకు చూపిస్తున్నాం. ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో పెడుతున్నామంటే చాలామంది చాలా విధాలుగా మాటలు అంటూనే ఉంటారు కదా. అంటే మన నైబర్స్ కానీ, మన పక్కింటి వాళ్ళన్నా, మన మనకు తెలిసిన వాళ్ళన్నా, వేరే వాళ్ళన్నా, ఈవెన్ మన ఫ్యామిలీ వాళ్ళైనా, మన రిలేటివ్స్ అయినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అంటే మీకు సోషల్ మీడియాలో రావడం అవసరమా, మీరు ఎందుకు ఇట్లా కనిపిస్తున్నారు, వేరేటి ఏమన్నా చేసుకోవచ్చు కదా పనులు, ఇవన్నీ ఎందుకు మీకు అనేటట్టు చాలామంది అంటూనే ఉంటారు. కానీ మా హస్బెండ్ అయితే ఒకటే మాట చెప్తాడు ఎప్పుడు నాకు, మనం ఏం చేసినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు, ఏం చేయకపోయినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటప్పుడు మనకు నచ్చింది మనం చేసుకుంటూ పోతే చాలు అనేవాళ్ళు ఏదో ఒక విధంగా అంటూనే ఉంటారు కదా అని అయితే చా ఇట్లా చాలా మాటలు నాకు బూస్టప్ ఇస్తాయి మా హస్బెండ్ అనేది. ఎవరేమన్నా పట్టించుకోవద్దు, నేనే అంటేనే నువ్వు ఏడవాలి, బాధపడాలి, నేను నీకు అండగా ఉండంగా నీకేం అవసరమో ఏడవడము, బాధపడడము. సో అట్లాంటి మాటలు అయితే నాకు చాలా బూస్టప్ ఇస్తాయి. ఈ యూట్యూబ్ ఛానల్లో నేను ఎంటర్ ఎంటర్ అవ్వడం వల్ల రీజన్ కూడా మా హస్బెండే. తన సాయం లేనిదైతే నేను యూట్యూబ్ అయితే స్టా స్టార్ట్ చేయకపోయేదాన్ని. మా వారి పక్క నుండి అయితే ఇవ ఇట్లాంటి వీడియోస్ చేయండి, అట్లాంటి వీడియోస్ చెయ్యి, ఈ ఇలాంటివి ట్రై చేయకపోయినా అలాంటివి ట్రై చేయకపోయినావు అని అంటాడు. కానీ ఇంకా కంటెంట్ ఉన్న వీడియోస్తోని రావాలని అనుకుంటాం కానీ దేనికైనా కొంచెం టైం అయితే పడుతుంది కదా. సో ఇలాంటి మా లైఫ్ స్టైల్ అయితే మేము ఇప్పుడైతే చూపిస్తున్నాము. ఇంకా ముందు ముందు ఫ్యూచర్లో కొన్ని కొన్ని కంటెంట్ వీడియోస్ అయితే వస్తాయి, కానీ దానికి టైం పడుతుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే నైట్ పడుకుంటాం కదా, బెడ్షీట్స్ అవన్నీ అయితే తీసేస్తున్నాం. మేము వచ్చేసి హాల్లోనే పడుకుంటాం, ఎందుకంటే బెడ్రూమ్లో గాలి రాదు సరిగ్గా, మళ్ళీ స్పేస్ కూడా సరిగ్గా సరిపోదు. ఎందుకంటే మా పాప పెద్దగా అవుతుంది కదా, చాలా బొర్లుతుంది. సో హాల్లో పెద్ద సాప వేసి ఇట్లా పెద్ద బ్లాంకెట్ వేసి మళ్ళీ దాని మీద ఇంకో ఎక్స్ట్రా బ్లాంకెట్ వేసి పడుకుంటాం. సో అదైతే సఫిషియెంట్గా ఉంటుంది మాకైతే కన్వీనియంట్గా. సో అలా పడుకుంటే ఇంకా ముగ్గురము మంచిగా పడుకోవచ్చు హ్యాపీగా ఫ్రీగా. మా పాపకు కూడా ఇరుకిరుకు ఉండకుండా ఉంటుంది. సో ఇంకా అవన్నీ అయితే నైట్ పడుకున్నవన్నీ బెడ్షీట్స్ సాప అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే తీసి మా ఫోల్డ్ అయితే వేసి పెట్టేస్తున్నాం వేటి ప్లేస్లో అవి.
నేను
సో ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే పాప బ్రష్ చేస్తుంది. నేను ఏం చేస్తే అలానే చేయాలనుకుంటుంది, నేను ఎట్లా చేస్తే అట్లనే చేస్తుంది. ఈమె కూడా సేమ్ జిరాక్స్ కాపీలాగానే అన్నీ కాపీ చేస్తూ ఉంటుంది నన్ను. సో ఇంకా బ్రషింగ్ అయిపోగానే ఇంకా పాలు అయితే తాగుతుంది. పాలు అందరి పిల్లలాగైతే మా పాప పాలు ఇవ్వగానే ఇట్లా తాగదు, లేదంటే కూర్చోబెట్టి తాపినా తాగదు. అంటే తాగుతుంది కానీ తనకు అట్లా ఇష్టం ఉండదు. అయితే ఇట్లా నేను కూర్చొని తన నొల్లో కూర్చోబెట్టుకొని ఇట్లా గ్లాస్ పట్టి తాపిస్తేనే తాగుతుంది, అట్లయితేనే తనకి ఇష్టము. డేకి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇట్లా ఈ గ్లాస్ పాలు తా పాలు అయితే తాగుతుంది. సో ఇంకా నేనైతే టిఫిన్ చేయలేదు ఈరోజు, నే నేను తినలేదు, ఓన్లీ కాఫీ బిస్కెట్స్ అవి తినేసి అయితే ఇక్కడ భీమ్లా నాయక్ మూవీ వస్తుంది, అది బాగుంది మూవీ. సో ఇంకా అయితే కాఫీ బిస్కెట్స్ అయితే తీసుకొని తినేసి అయితే ఇక్కడ మూవీ చూసుకుంటే అలానే కూర్చోపోయినా. అంట్లు అది ఏం కడగలేదు ఇంకా, తర్వాత వేసుకుందాంలే ఇప్పుడు పోయేదేముందిలే అన్నట్టయితే అంతే కూర్చున్నాను మూవీ చూసుకుంటే. మా పాప చూడండి తన బొమ్మ నడ ట్రప్చర్లో కూర్చోబెట్టి తను ఒక ట్రప్చర్లో కూర్చో కూర్చొని బొ టీవీని ఎట్లా ఎంజాయ్ చేస్తుందో. సో ఇక్కడితో వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. Take care, bye bye.